భూమి తన చుట్టూ తాను గంటకు 1670 కిలోమీటర్ల వేగంతో సూర్యుడి చుట్టూ యాంటీ క్లాక్ వైజ్ దిశగా గంటకు సగటున 1,08,000 కిలోమీటర్ల వేగంతో ప్రదక్షిణ చేస్తుందన్న విషయం మనకు తెలుసు. అలాగే భూగోళం తన చుట్టూ తాను యాంటీ క్లాక్ వైజ్గా తిరుగుతుందని, అలా తిరిగేటప్పుడు దాదాపు 23.5 డిగ్రీలు వాలుగా ఉంటుందన్న విషయం కూడా మనకు తెలుసు. మనం భూమి తన చుట్టూ తాను తిరిగే చలనాన్ని ఇంకొంచెం జాగ్రత్తగా పరిశీలిస్తే ఇది ఒక బొంగరంలాగా క్లాక్ వైజ్ వాబుల్తో తిరుగుతూ ఉంటుందని మనకు తెలుస్తుంది. అంటే భూమి విషయంలో మూడు రకాల చలనాలను మనం చూస్తాం. ఒకటి, తన చుట్టూ తాను తిరగటం. రెండు, సూర్యుడి చుట్టూ తిరగటం. మూడు, బొంగరంలాగా తిరగటం. ఇలా బొంగరంలాగా తిరుగుతూ ఉన్నప్పుడు సంవత్సరానికి ఒకసారి సూర్యుడు ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్పై డైరెక్ట్గా ఉంటాడు. అప్పుడు భూమి ఉత్తరార్ధగోళంలో సంవత్సరంలోని అతి దీర్ఘమైన రోజు అంటే సమ్మర్ సాల్స్టిస్, మళ్ళీ ట్రాపిక్ ఆఫ్ కేప్రికాన్ పైన ఉన్నప్పుడు భూమి ఉత్తరార్ధగోళంలో అతి దీర్ఘమైన రాత్రి అంటే వింటర్ సాల్స్టిస్ సంభవిస్తాయి. ఈ రోజుల్లోనే దక్షిణార్ధగోళం మీద ఆపోజిట్ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే నార్థన్ హెమిస్ఫియర్లో అతి దీర్ఘమైన రోజు ఉంటే అదే రోజున సదర్న్ హెమిస్ఫియర్లో అతి దీర్ఘమైన రాత్రి ఉంటాయన్నమాట. ఇకపోతే భూమి బొంగరంలాగా తిరుగుతూ ఉన్నప్పుడు ఒక స్టేజిలో ఏటవాలుగా కాకుండా సూర్యుడిని డైరెక్ట్గా ఫేస్ చేస్తూ ఉంటుంది. ఇలా సంవత్సరానికి రెండుసార్లు జరుగుతుంది. అప్పుడు సూర్యుడు భూమధ్యరేఖపైన డైరెక్ట్గా ఉంటాడు. అలా జరిగిన రోజు పగటి వెలుగు, రాత్రి చీకటి దాదాపు ఒకే వ్యవధి కలిగి ఉంటాయి. దీన్నే ఈక్వినాక్స్ అంటారు. సంవత్సరంలో రెండు ఈక్వినాక్స్లు వస్తాయి. మార్చిలో వచ్చేదాన్ని వెర్నల్ లేదా స్ప్రింగ్ ఈక్వినాక్స్ అని, సెప్టెంబర్లో వచ్చేదాన్ని ఆటమ్ ఈక్వినాక్స్ అని అంటారు. ఇదిగో ఈ మార్చిలో వచ్చే స్ప్రింగ్ ఈక్వినాక్స్ రోజునే నౌరోజ్ సంబరాలు జరుపుకుంటారు. ఇలా చూడండి, ఈ పెర్షియాలోని పెర్సెపోలిస్లో ఉన్న ఈ ప్రాచీన శిల్పాన్ని. నౌరోజ్ రోజున భూమి అయిన ఎద్దు, సూర్యుడు అయిన సింహం దెబ్బలాడుకుంటున్నా రెండింటికి సమానమైన శక్తి ఉంటాయని చూపిస్తున్న ఆనాటి పెర్షియన్ల అవగాహన.
మెక్సికోలో షిషెన్ ఈట్సా వద్ద ఉన్న పెద్ద పిరమిడ్ దగ్గర స్ప్రింగ్ ఎక్వినాక్స్ రోజు ఒకప్పుడు అంతా బీభత్సంగా ఉండేది. ఎందుకంటే ఆ పిరమిడ్కు నాలుగు వైపులా మెట్లుంటాయి. ఎక్వినాక్స్ రోజు ఆ మెట్ల మీద నరబలి ఇచ్చేవారు. ఒక రకంగా చాలా వెనుకబడిన సంస్కృతి కలిగిన ఈ మయన్లు పిరమిడ్ నిర్మాణంలో మట్టుకు ఎంతో గొప్ప నైపుణ్యాన్ని ప్రదర్శించారు. పిరమిడ్ అడుగున ఒక సర్పం శిల్పం ఉంటుంది. ఎక్వినాక్స్ రోజున సూర్యుడి కిరణాలు చకచకా మెట్ల మీద నుండి దిగి సర్పం తల మీదకు వచ్చినట్లు కనిపిస్తాయి. దిగి వస్తున్న సర్పం అని ఆ ఫెనామినన్కి పేరు కూడా పెట్టారు.
ఈ మార్చి 19, మార్చి 22 తేదీల మధ్య భూమి ఉత్తరార్ధగోళంలో వచ్చే స్ప్రింగ్ ఎక్వినాక్స్ను ప్రత్యేకంగా పరిగణించే విషయం ప్రపంచవ్యాప్తంగా చాలా సంస్కృతుల్లో చూస్తాం.
స్ప్రింగ్ ఈక్వినాక్స్ తరువాత పౌర్ణమి, ఆ తరువాత మొదటి ఆదివారంకు ఈస్టర్ పండుగ తేదీని ఫిక్స్ చేసే ఆచారం క్రైస్తవులలో చూస్తాం. కొన్ని అరబ్ దేశాలలో స్ప్రింగ్ ఈక్వినాక్స్ రోజు మదర్స్ డేగా జరుపుకుంటుంటే, జపాన్లో ఈరోజు షున్బున్నోహి అనే ఒక జాతీయ దినంగా జరుపుకుని ఆ రోజు తమ పూర్వీకులందరినీ తలుచుకుంటారు. అవును, ప్రపంచమంతా ఇలా ఈక్వినాక్స్ జరుపుకుంటుంటే మన దేశం సంగతేంటని అనుకుంటున్నారు కదూ? నిజానికి ఇది చాలా క్లిష్టమైన ప్రశ్న. ఎందుకంటే మన దేశంలో స్వాతంత్రం వచ్చినప్పుడు 30 దాకా క్యాలెండర్లు చలామణిలో ఉండేవి. అవి హిందువుల, బౌద్ధుల, జైనుల పండుగల తేదీలు నిర్ణయించడానికి వాడేవారు. కానీ 30 రకాల క్యాలెండర్లంటే మాటలా? ఏ దేశంలోనైనా ఒకే రకమైన తూనికలు, ఒకే క్యాలెండర్ వాడకంలో లేకపోతే గందరగోళంగా ఉంటుంది. సామాజిక జీవనం, వ్యాపార సంబంధాలు అసాధ్యమైపోతాయి.